Kusumahara దయామయుడు కంబోల్జా గారి స్వీయ అనుభవాలు. మేము కొత్తగా కాపురం పెట్టుకోవాలి ఆ ఊరిలో. అందుకై హడావిడిగా గదులు శుభ్రం చేసుకుని ఒక క్రమపద్ధతిగా ఇంటిని తయారు చేసుకొని స్నానాదులు ముగించుకున్నాం. ప్రభువు బొంబాయికి అప్పటికే చేరుకున్నాడు. ప్రభువుని దర్శించడానికి సిద్ధపడుతున్నాం. మేం బొంబాయిలో మలబారు కొండల మీద గల కృష్ణకుంజ్ బంగళాలో ఆగిన హరప్రభుని దగ్గరకు వచ్చాం. హరప్రభు చాలామంది భక్తుల మధ్య కూర్చున్నాడు. నేను నా కుటుంబంతో ఆ హాలులోకి ప్రవేశించాను. నా భార్య ప్రభునికి ప్రణామం చేయాలన్న ఆత్రంలో పసిబిడ్డని నేల మీద ఒక పక్కన పడుకోబెట్టి హృదయపూర్వకంగా ప్రభునికి ప్రణామం చేసింది. అందుకు హరప్రభువు ఇలా అన్నాడు, అమ్మా, నీకెంత ప్రేమ అమ్మా, నీ బిడ్డని సైతం నేలపై వదిలివేశావా నా దర్శనం కోసం అనేసి మరలా ఎంతో వినయపూర్వకంగా ఆమెను అడిగాడు. అమ్మా, రావటంలో రైలులో కష్టమేమైనా కలిగిందా అని. ఇక నేను అందుకు అందుకున్నాను, బాబా, అదేమో ఆ రైలు మలాడలో ఆగింది. ఈ పరిసరాల్లో స్టేషన్లో ఎప్పుడు ఆగదు. అసలు రైలు దిగటానికి కానీ ఆ స్టేషన్ దాటి రావటానికి కానీ ఏ కష్టమూ కలగలేదు. మేము తెల్లబోయాము. అందుకు ప్రయాణం అంతా సుఖంగా జరిగింది. ఎప్పుడూ ఆగని చోట రైలు ఆగింది అన్నాను. అవునవును, ఒక్కొక్క సమయంలో భగవానుడు ఇలా కూడా చేస్తాడు అన్నాడు ప్రభు. ఇది లీల కాదా? ఇది ఆశ్చర్యకరంగా లేదా? భక్తుల కోసం ప్రభువు ఎన్ని కష్టాలు భరిస్తాడో, కేవలం భక్తుల సుఖం కోసం. ఈ విధంగా హరప్రభువు మన చిన్న చిన్న విషయాలలో సైతం మనకి సహాయం చేస్తాడు. భక్తులకు అసౌకర్యం కలుగుతుందన్న కలుగుతుందని ఆయన అమితంగా శ్రద్ధ వహిస్తాడు. అలా హరప్రభువు తన జీవితకాలం అంతా భక్తుల బరువు బాధ్యతలు మోశాడు. వారి అతి సూక్ష్మ వ్యవహారాలలో సైతం సహాయం చేశాడు. మన కోసం వెదజల్లే ఆ అయాచిత ప్రేమానురాగాలని మనం ఎలా మర్చిపోగలము? ఇప్పుడు ఆయన ఈ లోకంలో భౌతిక శరీరంతో లేకపోయినా ఆయన లీలలకు ఆపుదల లేదు. అదేవిధంగా జరుగుతున్నాయి. ఆ ప్రేమని రుచి చూడటానికి ప్రయత్నించండి, ధన్యులవుతారు. ఒక నివేదన: అమితంగా వియోగ బాధపడుతూ హృదయంలో తీవ్ర వేదనతో కుసుమహరనాథ్ అని నేరుగా పిలవండి. ఆయన తన శ్రద్ధా శ్రద్ధాళువులైన భక్తులకు కొంగు బంగారమై నేటికి సైతం నిశ్చయంగా దర్శనమిస్తాడు. హరనాథ్ అనండి, హరనాథుని సేవించండి, హరనాథనామ సాధన చేయండి. ఆయనను తలుచుకుంటూ ఉంటే చాలా అత్యద్భుత లీలలు మీకు కనపడతాయి. జై శ్రీ కుసుమహరనాథ్.